Welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. 2 channels ఉన్నాయి. అలాగే సేమ్ నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అక్కడ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అక్కడ కూడా మనం న్యూ కలెక్షన్ అనేది పెడుతున్నాం. ఇక్కడ మీకు 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే అండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది ఆల్రెడీ మనం వీడియో చేసేసాం, పెట్టడం అయిపోయింది, స్టాక్ అంతా కూడా సోల్డ్ అవుట్ కూడా అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ అయితే ఒక్కొక్క సారీలో మనకి 10 10 సెట్స్ అయితే ఉన్నాయి. ఓకే, కాకపోతే ఒక్క కలర్ దొరకలేదండి, మిగిలిన అన్ని కూడా మనకి 10 10 సెట్స్ అయితే దొరికినాయి. సో ఆల్రెడీ మనం పెట్టిన వీడియోనే కాబట్టి అక్కడ మేము ఏ నెంబర్స్ అయితే యూజ్ చేసామో అవే నెంబర్స్ నేను ఇక్కడ కూడా ఇస్తాను. ఆ నెంబర్స్ ప్రకారమే మేము ఏ నెంబర్ చూపిస్తే ఆ నెంబర్ ప్రకారమే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నెంబర్స్ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న నెంబర్ శారీ నెంబర్ 3 కదా, 3. ఇది వచ్చేసి శారీ నెంబర్ 3 అండి. నెంబర్తో సహా ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీ అవుతుంది. తర్వాత 2 అండ్ 1 కూడా చూపిస్తాను. అంటే క్వాంటిటీని ప్రకారం తీసుకుంటున్నాను అనమాట. ఒకటి 9 శారీస్ ఉన్నాయి, ఒకటి 8 శారీస్ ఉన్నాయి, ఒకటి 10 శారీస్ ఉన్నాయి, అట్లా ఉన్నాయి. సో అందుకని ఆ నెంబర్ ప్రకారమే వస్తున్నాం. ఇది శారీ నెంబర్ 3. మంచి కలెక్షన్ అండి. జార్జెట్ మెటీరియల్లో ఫైన్ క్వాలిటీ అని చెప్పొచ్చు. చక్కగా Kalamkari print with satin border లో వచ్చింది మనకి శారీ అంతా కూడా. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. కలర్స్ అన్ని కూడా ఫాస్ట్ ఫాస్ట్ గానే మీకు కట్టుకుని చూపిస్తాను. అన్ని కలర్స్ 5 కలర్స్ అయితే కట్టుకుని చూపిస్తాను. ఒకటైతే ఓన్లీ 2 శారీసే ఉన్నాయి కాబట్టి నేను అది నార్మల్ గా చూపించేస్తాను. 2 సైడ్స్ కూడా కలంకారీ ప్రింటెడ్ సాటిన్ బోర్డర్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో, కలర్ఫుల్ గా కనిపిస్తుంది, చాలా నీట్ గా కూడా ఉంది శారీ అంతా. దానికి ఒక సిల్వర్ లైన్ కూడా ఇచ్చారు. ఇలాంటి సిల్వర్ లైన్ లో మీకు 550 రేంజ్ లో కూడా ఇక్కడ క్లాత్ అనేది చేంజ్ అవుతుంది. ఇక్కడ సాటిన్ బోర్డరే ఉంటుంది కానీ దానికి కూడా క్వాలిటీ అయితే తేడా ఉంటుంది. ఇక్కడ క్లాత్ చేంజ్ అవుతుంది. 550 రూపాయల్లో కూడా మనకి శారీస్ వస్తున్నాయి. మీరు అది కూడా చూసుకుని తీసుకోండి శారీ క్వాలిటీ ఎలా ఉంది అనేది. ఇక్కడ 1 మీటర్ లో మనకి almost Kalamkari big size print peacock ని చక్కగా డిజైన్ చేశారు, ఇలా ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. అలాగే ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ స్టైల్లో విత్ బాందిని డిజైన్ లాగా వచ్చిందండి. టోటల్ గా ఒకటే కలర్ కాంబినేషన్ మీద 2 కలర్స్ తో డైయింగ్ స్టైల్లో మనకి బుటీ లాగా బాందిని డిజైన్ ఇచ్చారు. సాటిన్ బోర్డర్ ఏదైతే ఉందో ఆ బోర్డర్ ని మాత్రమే ఇచ్చారు, కానీ ఆ ప్రింట్ ఏదైతే ఉందో కలంకారీ ప్రింట్ అది ఇవ్వలేదండి, ప్లెయిన్ బోర్డర్ లాగా ఇచ్చారు. ఓకే, శారీ మొత్తం మీకు ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి చూసుకోండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. టోటల్ శారీ లుక్ వైజ్ ఇది. నేను నెక్స్ట్ శారీ కూడా మీకు కట్టుకుని చూపిస్తాను. శారీ నెంబర్ 2 అండి. ఇది బ్లాక్ కలర్ అన్నమాట. బ్లాక్ కలర్ కూడా చాలా చాలా బాగుంది. కలంకారీ ప్రింటెడ్ బోర్డర్స్ లో మంచిగా కనిపిస్తుంది. సాఫ్ట్ మెటీరియల్. ఒక్కసారి మీరు శారీ మొత్తం చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఆ బోర్డర్ కానీ దాంట్లో ఉన్న లైట్ పింకిష్ కలర్ కాంబినేషన్ వచ్చింది కదా, దీన్ని న్యూడ్ పింక్ అంటారంట. కొత్తగా ఈ మధ్య నేను ఇన్స్టాలో చూస్తున్నాను. పింక్ కలర్ ని మనం నార్మల్ గా అయితే కొంచెం పీచ్ పింక్ మిక్స్డ్ లాగా అంటాం, ఇది న్యూడ్ పింక్ అంట.
మొత్తం శారీ అంతా కూడా ఇట్లా బోర్డర్ లాగా వచ్చేసి మధ్యలో చిన్న బుటీస్ అయితే ఇచ్చారు. చక్కగా క్లాసీగా ఉంటుందండి. స్టెప్స్ పెట్టుకుంటే కనుక రెండు బోర్డర్స్ దగ్గరగా వచ్చి ఇంకా మంచిగా కూడా కనిపిస్తుంది, ట్రాన్స్పరెన్సీ అనేది ఉండదు. ఓకే, ఇందులో పళ్ళు అనేసి ఇలా వస్తుంది. 2 పికాక్స్ తో మనకి పళ్ళు. బోర్డర్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇంతకుముందు చెప్పాను కదా పింక్ ఒక నేమ్, అది ఈ పింక్ అన్నమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి టోటల్ బ్లాక్ కలర్ మీద మనకి ఇలా 2 కలర్స్ తో ఒక చిన్న బాందిని స్టైల్ డిజైనింగ్ డైయింగ్ స్టైల్లో ఇచ్చారు. టోటల్ శారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. దీనికి సంబంధించిన ఫొటోస్ కూడా మేము మా స్టేటస్ లో పెడతాం, మీరు అక్కడ కూడా చూసి తీసుకోవచ్చు. చాలా డిమాండింగ్ ఉన్న శారీస్ అండి. ఒకసారి మేము తీసుకుని వస్తే 25 సెట్స్ తీసుకొచ్చాం. 25 సెట్స్ టోటల్గా అయిపోయినాయి. ఓకే, ఆ తర్వాత కూడా 25లో 25 సెట్స్ అంటే ఒక్కొక్కసారి 25 కాదు, కొన్ని ఏమో 24 వచ్చినాయి. అంటే మొత్తం 20 అబవే ఉన్నాయి కానీ 20 బిలో లేవు. 25 సెట్స్ ఒక దాంట్లో ఏమో 22 శారీస్ ఒక కలర్ అట్లా వచ్చాయి అన్నమాట. ఇప్పుడు కూడా అంతే, నేను కావాలనుకున్న కలర్ మాత్రం 2 శారీస్ దొరికాయి. అవి లాస్ట్ టైం మనం చాలా శారీస్ ఆర్డర్ తీసుకున్నాము. అవి కాకుండా ఇంకా మిగిలినవన్నీ కానీ మనకి ఆల్మోస్ట్ ఒక 15 సెట్స్ అయితే ఇప్పుడు మన దగ్గర పక్కాగా రెడీగా అయితే ఉన్నాయి, మన దగ్గర ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ నేను కట్టుకుని మీకు చూపిస్తాను. 5 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. అలాగే శారీ మొత్తం చూడండి ఒక్కసారి ఎట్లా ఉంది అనేది. ఆ కలంకారీ బోర్డర్ కానీ, మధ్యలో ఉన్న ఫ్లవర్స్ డిజైన్ కానీ, అలాగే ఇక్కడ మనకి మిడిల్ పార్ట్ లో జార్జెట్ మెటీరియల్, దాంట్లో మళ్ళీ చిన్న చిన్న బూటీస్, అది కూడా కలర్స్ వేరియేషన్ లో చాలా మంచిగా ఇచ్చారండి. అలాగే ఇక్కడ మనకి పళ్ళు వచ్చేసరికి బిగ్ కలంకారీ ప్రింటెడ్ పికాక్స్ ని డిజైన్ చేశారు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి navy blue colour combination with bandhani design అని చెప్పాను కదా ఇంతకు ముందు, సేమ్ మనకి అలాగే వస్తుంది అనమాట. ఈ టైప్ లో టోటల్ గా ఇలా ఉంటుంది. మనకి కొంచెం వేరియేషన్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఉన్న కలంకారీ ప్రింట్ కి మొత్తం హెవీగా కాకుండా ఇక్కడ మనకి బుటీస్ మోడల్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసరికి ఇంకా మంచిగా కూడా కనిపిస్తుంది శారీ అంతా. రేట్ మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుందండి, అసలు కాస్ట్ ఎక్కువ ఉండదు. మనకి దాంట్లో free shipping కూడా వస్తుంది. ఇవి బయట మీకు ఎక్కువ కాస్టే అమ్ముతున్నారు. మేము ఏ నెంబర్ అయితే ఇస్తామో ఆ నెంబర్ ప్రకారమే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రాసెస్ అనేది ఎలా ఉంది, ఎలా అనేది నేను ఒకసారి చెప్తాను. చాలా మంది ఎలా ఆర్డర్ చేసుకోవాలని అడుగుతున్నారు. నేను నంబర్ ఇస్తున్నాను కదా, నంబర్తో సహా మీకు ఏ శారీ నచ్చుతుందో ఆ కలర్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే పంపించండి. ఓకే, 2 2 నెంబర్స్కి పెట్టొద్దు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఒక నెంబర్కే పెట్టండి. అదే నెంబర్కి Google Pay, PhonePe or Paytm ఉంటుంది, స్కానర్ పంపిస్తారు, మీరు స్కానర్కి పే చేసేయచ్చు. పే చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ తీసుకొచ్చి మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యారో అదే నెంబర్కి పెట్టేసేయండి. కింద అడ్రస్ క్లియర్గా ఇచ్చేసేయండి.
5 మినిట్స్ వరకు హోల్డ్ అయితే చేసి పెడతారు సిస్టర్ మీకోసం. 5 మినిట్స్ తర్వాత ఇంకా అది ఎవరికైనా ఇచ్చేస్తారు మీరు పే చేయకపోతే. మీరు అమౌంట్ పే చేస్తాము పక్కన పెట్టండి ఈ సారీ అని అంటే మాత్రమే మీకోసం పక్కన పెడతారు. లేదు అంటే నార్మల్గా అడిగారు అనుకోండి ఉందా అని, ఉంటే కనుక ఉంది అని చెప్తారు. ఈ లోపు ఇంకొక సిస్టర్ ఎవరైనా పే చేస్తాము అంటే మీరు పే చేస్తానని కన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి అది ఇంకొకరికి పే చేసేస్తారు. కాబట్టి మీరు మెసేజ్ పెట్టేటప్పుడే అమౌంట్ పే చేస్తాము ఈ సారీ ఉంటే అని పెట్టారనుకోండి, కంపల్సరీ మీకోసం అయితే పక్కన పెడతారు. ఇప్పుడు నేను ఇంకొక సారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ 6 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్ లో డార్క్ అన్నమాట. నల్ల నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. మంచిగా చక్కగా మనకి కలంకారీ ప్రింట్ కూడా బాగా కనిపిస్తుంది చూడండి. టూ సైడ్స్ కూడా మనం స్టెప్స్ పెట్టుకుంటే ఇలా వస్తుంది అనమాట. శారీ టోటల్ లుక్ వైజ్ ఇది. కింద కూడా మనకి కుచ్చిళ్ళలో కూడా ఆ కలంకారీ ప్రింట్ అనేది బాగా కనిపిస్తుంది కూడా పికాక్స్ తో. దీంట్లో మనకి వచ్చిన పళ్ళు ఇలా వచ్చింది, 2 పికాక్స్ తో వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఈ స్టైల్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ కనుక వేసుకుంటే ఈ శారీకి లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. చాలా మంచిగా వచ్చినాయండి కలర్స్ అని. ఇంకొక 2 కలర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి అయితే దాంట్లో కట్టుకుంటే ఇంకొకసారి నార్మల్ గా చూపిస్తా. నెంబర్ 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగున్నాయండి దీంట్లో కలర్స్ మాత్రం. ఇది వచ్చేసి మనకి chocolate brown and maroon colour అని కూడా చెప్పొచ్చు. టూ సైడ్స్ కనుక మనం ఇట్లా స్టెప్స్ పెట్టుకుంటే రెండు బోర్డర్స్ మనకి ఇలా వస్తాయి. శారీ కూడా చాలా కంఫర్టబుల్ గా చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటది అనమాట. కుర్చీలు పెట్టుకోవడానికి కూడా ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఆ వీడియోలో దాన్ని కవర్ చేసి అది మాకు పంపిస్తే మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో తీసుకోండి. అలాగే మేము ఫోటో పెడతాం కదా ప్యాక్ చేసిన తర్వాత ఫోటో, మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు కూడా ఆ పార్సిల్ని మాత్రం జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. మా దగ్గర పోతూ ఉంటాయండి. మీ దగ్గర ఉంది అనుకోండి, మీరు ఒకవేళ మేము చెప్పిన టైంలో కనుక రాకపోతే ఆ ఫోటో మాకు ఒక్కసారి పంపిస్తే అది ఎక్కడుంది అనేది మేము చూసి చెక్ చేసి మీకు చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. పోస్టల్ అయితే మాత్రం మేము చెప్పిన టైంలో కనుక రాకపోతే ఒక్కసారి ఆ పార్సిల్ ఫోటో మీ పోస్ట్ ఆఫీస్లో అయితే చూపించాల్సి వస్తుంది. చూపిస్తే కనుక అది ఇచ్చేస్తారు. అందరికీ అవసరం లేదండి. ఒక 100 పోస్టల్ పార్సిల్స్కి సంబంధించి మాకు రోజుకి పోస్టల్ ఎక్కువ రావన్నమాట. ఒక 10 లోపే ఉంటాయి. ఒక 100 పార్సిల్స్లో ఏదైనా ఒక్కటి అలా అయితే కనుక మీరు ఒక్కసారి ఎవరికైనా పార్సిల్ ఫోటో పంపించి అడిగితే కనుక వాళ్ళు చెప్పేస్తారు, లేదు అంటే మీకు వాళ్ళు వెంటనే ఇచ్చేస్తారు. అదొక్కటైతే కొంచెం కన్సిడర్ చేయండి. పోస్టల్కి సంబంధించి అదొక ప్రాబ్లం అయితే ఉంది. రెగ్యులర్గా ఏం కాదు, ఏ మంత్లీ వన్స్ ఒక ప్రాబ్లం అలా వస్తూ ఉంటుంది. కాబట్టి నేను వీడియోలో ముందే చెప్పాను అనుకోండి, మన రూల్స్ ప్రకారం మేము చెప్పాము అని చెప్పుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను వీడియోలో అన్నింటిలో చెప్పేస్తున్నా అంతే. ఓకే, ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. చక్కగా ఇంకొక శారీ ఉందా? ఓకే మర్చిపోయండి, ఇంకొక శారీ ఉంది, అది కూడా చూపించేస్తాను. అది చూపించిన తర్వాత వీడియో ఎండ్ చేస్తాను.
శారీ నెంబర్ 1 అండి ఇది. దీనికి సంబంధించి నేను కట్టుకున్నటువంటి ఫోటో కూడా నేను మీకు పెడతాను స్టేటస్లో, మీరు చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే తక్కువ ఉన్నాయి కాబట్టి నేను మీకు కట్టుకుని చూపించట్లేదు. మీకు నచ్చితే కనుక ఒకసారి మా స్టేటస్ చూడండి. ఎక్కువ శారీస్ అయితే లేవు ఇది, కానీ చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ అదంతా కూడా. అలాగే ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట, సేమ్ కలర్ లోనే పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా ప్లెయిన్ మీద బాందిని డిజైన్ తో ఉంటుంది. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. వీటికి సంబంధించిన అన్ని ఫొటోస్ ఇప్పుడు మనం 6 కలర్స్ చూసాం. 6 కలర్స్ స్నాప్స్ అన్ని కూడా మా స్టేటస్ లో 3 నెంబర్స్ ఉన్నాయి కదా మీకు స్క్రీన్ మీద, 3 నెంబర్స్ లో కూడా మేము స్టేటస్ పెడతాం. స్టేటస్ చూసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి ఎవ్రీడే కూడా. మీరు చక్కగా వీడియో మొత్తం వాచ్ చేసి మీకు నచ్చిన శారీ ఆర్డర్ చేసుకోండి. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయ్యారు అనుకోండి, అందులో ఇంకా కొత్త కలెక్షన్ కూడా పెడుతూ ఉంటాం. ఇక్కడ పెట్టినవి అక్కడ కాకుండా అక్కడ వేరే కలెక్షన్ కూడా పెడుతున్నాం. మీరు అక్కడ కూడా చూసి సారీస్ ఆర్డర్ చేసుకోవచ్చు. Love you all. Like చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.